అనంతపురం ఎస్కేయు ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు తమ సత్తా చాటారు. జేఎన్టీయూ అనంతపురం విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో అమరావతి క్వాంటమ్ వాలీ హ్యాకథాన్ 2025 సెమీఫైనల్ పోటీలలో గెలుపొందారు. ఈ పోటీలలో ఉమ్మడి కర్నూలు మరియు అనంతపురంలోని వివిధ డిగ్రీ కళాశాలల, ఇంజనీరింగ్ కళాశాలలు మరియు విశ్వవిద్యాలయ కళాశాలల నుండి రెండు జట్లు చొప్పున పాల్గొన్నారు. ఈ పోటీలలో ఉమ్మడి కర్నూలు మరియు అనంతపురంలోని వివిధ డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు మరియు విశ్వవిద్యాలయ కళాశాలల నుండి రెండు జట్లు చొప్పున పాల్గొన్నారు. మొత్తం 10 విభాగాలకు సంబంధించిన క్వాంటమ్ టెక్నిక్స్ను, ఆల్గారిథమ్స్ను ప్రజెంట్ చేయడం జరిగినది. ఎస్కేయు ఇంజనీరింగ్ విద్యార్థులు అత్యధిక మార్కులతో ఫైనల్ పోటీలకు ఎంపికయ్యారు. అమరావతిలో జరిగే ఫైనల్ పోటీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. ఫైనల్ పోటీలకు ఎంపికైన విద్యార్థులను ఇన్ఛార్జ్ ఉపకులపతి professor Anitha, registrar Ramesh Babu, engineering కళాశాల principal doctor Ramachandra, Atal incubation centre CEO doctor Chandramouli, engineering కళాశాల అధ్యాపకులు విద్యార్థులను అభినందించారు.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఇట్లా పార్టిసిపేట్ చేసి అమరావతి పోయి వచ్చేస్తుంది. రండి మా, ఇటు వచ్చేయండి.
రాజేష్ ఎటు రండి.
శారద.
నరసింహులు ఈ పక్క
మొత్తం
రా, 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 కమ్.
మేడం, మళ్ళీ ఇంకా ఇదే ప్రాబ్లంలోనే మళ్ళీ ఇక్కడ ఫైనల్ ఉంటుంది మేడం.
ఎక్కడ ఇప్పుడు అమరావతికి వెళ్ళొచ్చినారు కదా?
ఇక్కడ అమరావతిలో ఉంటుంది మేడం. ఇంకా లేదు మేడం, ఇప్పుడు రీజనల్ అయిపోయింది మేడం.
నిన్న రీజనల్ సెంటర్లో సెమీఫైనల్స్ జరిగాయి.
అలాగే అలాగే. Okay, over and above engineering student, I mean JNTUs.
అవును మేడం.
JNTU.
మన అనంతపురం తర్వాత కర్నూలు డిస్ట్రిక్ట్స్ కలిపి ఇక్కడ జరిగింది మేడం.
ఇప్పుడు దీంట్లో మాత్రం ఇవి పేపర్లో మేడం.
టోటల్ 19 టీమ్స్
భద్రత ప్లస్ భద్రత అని చెప్పేసి పుట్టపర్తి వాళ్ళది ఒకటి చేసినారు మేడం, సంస్కృతి కాలేజీ.
సంస్కృతి కాదు, సత్యసాయి.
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 ఏం పేరు? సరే, ఓకే. భలే తయారు చేసినారు మీరు, బాగా ఫెస్టివ్ లుక్లో.
సార్, ప్రిన్సిపల్ సార్, కొంచెం ముందుకు రండి సార్.
పర్లేదు.
Ready ready.
ధరణి అంటే మన ఆ రోజు
మేడం, చిన్న ఇన్ఫర్మేషన్. రెండు టీములు కూడా, ఒక టీం 10,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇది టీమ్కి మేడం, టీమ్కి. ఇంకోటి కన్సలేషన్ ప్రైజ్ 5,000 రూపీస్ వచ్చింది మేడం.
ఓకే.
ఇది ఎంత ఉంది?
10,000.
10,000.
Participation certificate.
మెరిట్ రెండు వచ్చింది. పార్టిసిపేషన్ వన్, రెండు.
ఓహో, పల్లవి ఎవరు
పార్టిసిపేషన్ పక్కన పెట్టింది.
పార్టిసిపేషన్ పక్కన పెట్టండి.
నువ్వమ్మా? ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా?
Porumamilla ma'am, from Kadapa.
Kadapa, Porumamilla హాస్టల్లో ఉంటున్నావా?
Yes ma'am.
Very good. మీరమ్మా?
Bhavya ma'am, Rayachoti ma'am.
Rayachoti, which is in Kadapa district again. Okay, very good. Hostel.
Yes ma'am.
Okay. మీరు?
Mohan, Adoni.
Adoni, okay.
Vinesh from Ongole madam.
Ongole, very good. Nellore district, very good, very good.
నువ్వు చెప్పురా స్వపన్.
చెప్పారు చెప్పారు
మేడం, తనకి ప్రోగ్రామర్కి ఐబిఎంలో ఇంటర్న్షిప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
తీసుకోండి. అవునా?
టాపర్ కాబట్టి
ఎవరికి సఫానా?
ఇంకా సెకండ్ ఇయర్ మేడం, ఇంకా సెకండ్ ఇయర్
సఫాన్ అండ్ ధరణి.
ఇద్దరు ఉన్నారు మేడం, ఇద్దరు సెలెక్ట్
మేడం,
సెకండ్ ఇయరా?
అయ్యారు.
ఇంకా second year madam.
Very good, very good, very good. Take all the mentoring from your teachers and the Atal Incubation Center, and you should go to places in future, in the coming 2 years, okay? ఇది తీసుకోండి ఇప్పుడు.
Madam, their commitment is they will start the business.
ఒక్కొక్కరు ఒకటి పెట్టుకోండి తీసుకుని Madam సరే నిలబడి
Their commitment.
ఇక మొత్తం మీకే.
నేను కంపల్సరీ అది మాత్రం అప్లికేషన్ పెట్టాను వాళ్ళకి, you have to start the business అనేసి.
ఇగో ఈ మనీ.
అండ్ దానికి సంబంధించి వీళ్ళకు కొడిసియా ఏఐసి ఉంది మేడం కోయంబత్తూరులో. కొడిసియా వాళ్ళు they work more on defence problems statements.
నువ్వు
అక్కడ వీళ్ళకి ఫిట్ ఇన్ అవుతుంది. ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ని సాల్వ్ చేసి వాళ్ళతోనే ఫండింగ్ కూడా అనేది ప్లాన్ చేస్తున్నాం ఫ్యూచర్.
రండి, మీరు కూడా
ఎవరు రిలేటెడ్?
ఫోటో తీసుకున్నారు.
సార్, ప్రిన్సిపల్ సార్, మీరు
స్టూడెంట్స్.
నేను పక్కనే విషయం. ఈ హ్యాకథాన్ మొత్తం కూడా మేడం ఒక 10 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ వాళ్ళు ఇచ్చారు. ఆ 10 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఏంటంటే గిన ఒక్కొక్క ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్కి యూస్ కేసెస్ తీసుకురావాలి వీళ్ళందరూ.
దాంట్లో ప్రాబ్లమ్స్. ఓకే.
అలాగా ఒక మినిమం ఒక 100 కానీ 100 యూస్ కేసెస్ తీసుకురావాలన్నది మెయిన్ ఎజెండా.
ఓకే.
సో దాంట్లో ఒక్కొక్క ప్రాబ్లమ్ స్టేట్మెంట్ కింద టాప్ 2ని తీశారు బయటికి సెమీఫైనల్స్లో. ఇనీషియలీ అడ్రస్ చేసింది వచ్చేసి 20,000 మందికి. అప్లికేషన్స్ వచ్చింది వచ్చేసి దగ్గర దగ్గర 800+ అప్లికేషన్స్ వచ్చాయి. ఫస్ట్ రౌండ్ అయిపోతానే 400+ షార్ట్ లిస్ట్ అయ్యాయి. మధ్యలో బూట్ క్యాంప్ కూడా నడిచింది మేడం.
అవును.
సో దాని తర్వాత ఈ 400లో కాలేజెస్ అన్నీ కలిపి ఇంటర్నల్గా హ్యాకథాన్ చేసి ఒక్కొక్క కాలేజ్ నుంచి రెండు రెండు టీముల్ని అప్లోడ్ చేశారు.
మనం రెండు పంపించాం.
అట్లా అనంతపూర్, కర్నూలు కలిపితే జేఎన్టీ వాళ్ళకి సెమీఫైనల్స్ ఆర్గనైజ్ చేయాలని ఇచ్చారు మేడం. అందులో మొత్తం 19 టీమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
19 టీమ్స్లో మొత్తం 10 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్లో కొన్ని ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్లో లేరు, ఒకటో రెండు లేరు.
ఓకే.
మిగతా వాటిలో ఉన్న వాళ్ళు కూడా not up to the mark, so వాళ్ళని కూడా తీసేశారు. I'm part of jury yesterday.
అంటే even without considering for the semifinals తర్వాత.
Considering కాదు మేడం, వాళ్ళు వచ్చి ప్రజెంట్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే కొన్ని కట్ ఆఫ్ పెట్టేసినారు, అది ఎవరికి తెలియదు.
ఓకే.
కట్ ఆఫ్ పెట్టేసి if they are not that That mark.
That mark.
ఎందుకంటే ఇక్కడ నుంచి సెమీఫైనల్ నుంచి ఫైనల్స్ మనకి ఎందుకు ఊరికే మనం ఇది చేసుకోవడం అని చెప్పేసి, సో వాళ్ళని కూడా తీసేశారు మేడం. అలాగా ఒక 6-7 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్కి మాత్రమే 1, 2 షార్ట్ లిస్ట్ అయ్యారు. అందులో వచ్చేసి ఒకటి మన ఫస్ట్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్కి వీళ్ళేంటంటే they are working more towards defence security, defence security మీద వర్క్ చేస్తారు.
దాంట్లో వచ్చిన వాళ్ళు ఎవరు?
Students, College of Engineering and Technology, and we have worked on quantum random number generator. మేము main focus defence and security మీద పెట్టాం. క్వాంటమ్ టెక్నాలజీలో ప్రోటోకాల్స్ యూస్ చేసి to solve the problems of classical computers. ఇంకా మేము హార్డ్వేర్ కోసం రెడీ అవుతున్నాము. సెమీఫైనల్స్లో ఇప్పుడు సెలెక్ట్ అయ్యాము. ఫైనల్స్లో వెళ్ళడానికి చాలా సపోర్ట్ అండ్ డెడికేషన్తో మాకు VC ma'am, principal sir and mentors, tutors అందరు సపోర్ట్ చేస్తున్నారు. And we are happy to be here, and I would like to thank to everyone who supported us and mentored us and nurtured us. Thank you so much.
Bhavya from third CSC, College of Engineering and Technology. మేము ఇక్కడ ఇంటర్నల్ హ్యాకథాన్లో పార్టిసిపేట్ చేసి 2 టీమ్స్ సెలెక్ట్ చేస్తే అందులో ఒక టీం మేము జేఎన్టీయూకి వెళ్ళి సెమీఫినాలేలో ప్రజెంట్ చేసాము. అక్కడ నుంచి అక్కడ కూడా ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యి అమరావతి వెళ్ళి ఫైనల్ ప్రజెంటేషన్ కూడా విన్ అవుతాం అనుకుంటున్నాం. Thanks for our guidance from our teachers and special thank to VC madam.
SKU engineering కళాశాల విద్యార్థులు నిన్న అనగా 11వ తారీఖు జేఎన్టీయూలో జరిగిన క్వాంటమ్ టెక్నాలజీ పైన అమరావతి పోటీలలో ప్రథమ బహుమతి గెలుచుకున్నారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. వాళ్ళు మన స్టేట్ లెవెల్లో జరిగే పోటీలలో కూడా వాళ్ళు ప్రథమ బహుమతి గెలుచుకునే విధంగా వాళ్ళకు కృషి చేస్తాము. అదేవిధంగా ఇంకొక ఇద్దరు విద్యార్థులు ఓవరాల్ పర్ఫార్మెన్స్లో సపానా, ధరణి అనే విద్యార్థులు ఓవరాల్ ఫస్ట్, సెకండ్ రావడం జరిగింది. వాళ్ళను కూడా అభినందిస్తున్నాము. అదేవిధంగా ఇంకొక టీం కన్సలేషన్ ప్రైజ్ తీసుకుంది. ఆ విద్యార్థులను కూడా అభినందిస్తున్నాము. ఈ ప్రథమ బహుమతి గెలుచుకున్న విద్యార్థులను స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి అక్కడ ప్రథమ బహుమతి గెలుచుకునే విధంగా మేము కృషి చేస్తామని ఈ మూలంగా తెలియజేస్తున్నాము.
My name is K. Mohan. I am from SK University, EC final year, and we selected by internal hackathon and first prize and enter into semi-final. We will be selected in first prize.
Thank you to principal sir, tutors.
Thank you to VC madam and principal sir, tutors.
Right అమ్మా.
I am Pallavi from SK University. We are team worked on quantum random number generation. Thank you for supporting us to participate in internal hackathon in SK University, and then we selected to semi-final. And then in semi-finale also we are selected to Quantum Valley Hackathon Amaravati. Thank you for giving this much support to our team. Thank you, SK University.